Madan తల్లిదండ్రులు డ్రామా తల్లిదండ్రులని తెలిస్తే లలిత తట్టుకోగలదా? ఈ నిజం చెప్పాలా వద్దా? చెప్తే ఏమవుతుందో? ఏమైనా సరే చెప్పాల్సిందే. మదన్ చేతే ఈ నిజం చెప్పిస్తాను.
ప్రియా,
ఏంటి డాడీ?
అమెరికా నుంచి మామయ్య ఫోన్ చేశాడమ్మా, ముహూర్తాలు పెట్టించమన్నాడు.
ముహూర్తాలా?
మూడు నెలలలో మూడు ముహూర్తాలున్నాయి. నువ్వే నెలలో పెట్టించమంటే ఆ నెలలో పెట్టిస్తాను.
ఇప్పుడు పెళ్లికి తొందరేంటి డాడీ? కొన్నాళ్లు పోనివ్వండి.
ఇక లాభం లేదు. ప్రియనడిగి ముహూర్తాలు పెట్టించటం కాదు, రామ్ నడిగి మనమే ముహూర్తాలు పెట్టిద్దాం. బాబూ.
ఏంటంకుల్?
ఈ తాళపత్ర గ్రంథం చూశావా? ఇది నాడీ శాస్త్రానికి సంబంధించింది. క్రీస్తుపూర్వము పద్నాలుగు వందల సంవత్సరములో కొమ్ములు తిరిగిన ఒక మహర్షి దీన్ని రాయడం జరిగింది. పుట్టిన ప్రతి మనిషి జాతకము ఈ గ్రంథంలో ఉంటుంది. కలకత్తాలో జరిగిన ఒక ఆక్షనులో రెండు లక్షలకు దీన్ని కొన్నాను.
ఫెంటాస్టిక్, బాగుంది మావయ్య.
నాడీ శాస్త్రము చూసి ప్రియకు నీకు పెళ్ళెప్పుడవుతుందో తెలుసుకుందామా?
అప్పుడే పెళ్లికి తొందరే ఉంది మావయ్య, కొన్నాళ్ళు పోనివ్వండి.
బాబూ.
రామ్,
ఇద్దరు ఒకే మాట అన్నారే.
కాబోయే భార్యాభర్తలు ఒకే మాట కాకపోతే వేరువేరుగా ఎలా మాట్లాడతారు?
ఒక వేరు సరే, రెండవ వేరేమిటి?
పెళ్లి.
ఓహో, అయితే మనమే జాతకాలు చూపించి ముహూర్తాలు పెట్టించేద్దాం. ఒప్పుకేం చేస్తారు?
ఈ ఆలోచన బాగుందండోయ్.
ఎక్కడ నా తాళపత్ర గ్రంథాలు? ఒరేయ్ ఒరేయ్, ఏమిట్రా అది?
నాలుగు బద్దలు తయారు చేస్తున్నానండి, టంగ్ క్లీనర్స్. బాగున్నాయా?
మదన్, మదన్.
హాయ్ దో కన్యాస్, ఏంటిలా దారి తప్పొచ్చారు?
మమ్మల్ని దారి తప్పించింది నువ్వే కదా.
నో నో, దారి తప్పిన మిమ్మల్ని మధ్యదారిలో కలిసా.
ఓహో, ఇప్పుడు లలితం దారి మళ్ళిస్తున్నావుగా.
It's none of your business. ఎందుకు వచ్చారో చెప్పండి.
నీ అంతు చూడటానికి వచ్చాం.
ఆ జోకా?
జోక్ కాదురా,
ఇక ఏ అమ్మాయి నీ మొహం చూడకూడదురా.
నీ మొహం మీద యాసిడ్ పోయటానికి వచ్చాం.
అలాగా?
రేయ్,
What is this?
Priya, వీడి సంగతి పూర్తిగా నీకు తెలీదు.
వీడొక పెద్ద కుళ్ళుగుంట.
కుళ్ళుగుంటలో కావాలని దూకి ఇప్పుడు ఏం చేయడు ప్రయోజనం? నోరు మూసుకు వెళ్ళండి.
అది
ఎక్స్ట్రా మాట్లాడితే మీ బతుకులు బయట పెడతాను. Get lost.
Thank you Priya, thank you.
ఎందుకు?
నన్ను సేవ్ చేసి వాళ్ళకి బుద్ధి చెప్పినందుకు.
వాళ్ళకి బుద్ధి చెప్పింది నీ తప్పు నువ్వు తెలుసుకుంటావని.
నేనేం చేశాను?
నీ డ్రామా తల్లిదండ్రులు జైల్లో ఉన్నారు.
దొరికేశారా? నాకు తెలుసు ఆ ఫూల్స్ దొరికేస్తారని.
మరీ అంత సంతోషపడకు, నువ్వు నాకు దొరికావు. లలితని పెళ్లి చేసుకోవడం కోసం ఇంత మోసం చేస్తావా?
It's all part of the game. లలితను అనుభవించాలనుకున్నాను, తను ఒప్పుకోలేదు, కుదరలేదు. There started the game.
అందుకని ఇలా ముంచాలనుకున్నావా?
Yes, that is Madan.
No, that's an animal. నీ దృష్టిలో ఆడదంటే ఒక యంత్రం, ఓ మల్లెపూల సాయంత్రం. నీ తల్లి నీకు తెలీదు, నీ చెల్లి నీకు తెలీదు. తెలుసుంటే ఆడదాని గురించి ఇంత నీచంగా ఆలోచించేవాడివి కాదేమో. ఏమిటి, కామం నిండిన కళ్ళల్లో కన్నీళ్లు కూడా ఉంటాయా? గ్రేట్.
నాకు నా అనే వాళ్ళెవరూ లేరు. దేవుడు డబ్బు మాత్రమే ఇచ్చి అంతకన్నా విలువైన తల్లిదండ్రుల్ని చిన్నప్పుడే తీసుకెళ్ళిపోయాడు. ఇది తప్పు అని చెప్పేవాళ్ళు లేక నేను ఇలా తయారయ్యాను.
ఏమిటి కొత్త గేమ్? ఇన్నాళ్ళు ఎదుటి వాళ్ళ వీక్నెస్ తో ఆడుకున్నావు, ఇప్పుడు సెంటిమెంట్ తో ఆడుకుంటున్నావా?
నో, నన్ను నమ్ము ప్రియా, నేను నిజంగా ఫీల్ అయి చెప్తున్నాను. ప్రియా, నన్ను నమ్ము. నిన్నెలా నమ్మించమంటావు?
నమ్మకం అంటే స్నేహం, బంధం, ప్రేమ. నమ్మకం అనేది కలగాలి గాని ఒకళ్ళు కలిగిస్తే వచ్చేది కాదు. Now you understand. Bye.
ఆగండి ఆగండి ఆగండి, ఇది ఎక్కడ పెడతారు? మా నెత్తి మీద. ఓ, ఇదేదో వెరైటీగా ఉంది, పెట్టుకోండి పెట్టుకోండి పెట్టుకోండి.
మిస్టర్ బ్రహ్మం,
యా,
నువ్వు అర్జెంటుగా ఇమాజినేషన్ నుంచి బయటికి రాలేదనుకో, నీ ఫ్యూచర్ బాగుండదేమో.
ఫ్యూచర్ గురించి చెప్తున్నావంట్రా? నువ్వేమన్నా కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారివే?
రే, ఇడికి ఎక్స్ట్రా ఎక్కువ అవుతున్నారండి, అందుకోండి.
Thank you Babu. Back to future.
ఆగ, మేం ప్యూన్లు అవుతామని ఎప్పుడు అంటుంటావు కదా, ఎందుకని?
మీరందరూ లవ్ లో పడ్డారా?
పడితే
అమ్మాయిలకు బీట్లు కొడుతున్నారా?
కొడితే
అమ్మాయిల చుట్టూ బాడీ గార్డ్లా తిరుగుతున్నారా?
తిరిగితే
తిరిగితే ఏముంది, ఫ్యూచర్ లో నాలాగే ప్యూన్లే. ఎలాగంటే చూస్తావేంట్రా, అందుకో.
Morning sir.
మార్నింగా? నేను ఈవినింగ్ అనుకున్నాను.
అదిగా సార్.
ఏది కాదు, ఏది మార్నింగ్, ఏది ఆఫ్టర్నూన్, ఏది ఈవినింగ్, ఏది నైట్ చెప్పడానికి వచ్చావా? పన్నెండు చెప్పు.
కాదు సార్, మిమ్మల్ని జైలుకు పంపించిన ఆ ఇండియన్ ఎవరో కనిపెట్టేశాను సార్.
కనిపెట్టేసావా? ఎవడు వాడు? ఇండియన్. మదన్, మదన్.
ఇండియన్ అని అబద్ధం చెప్పి నన్ను జైల్లో పెట్టి కొట్టించడానికి ట్రై చేసావు కదూ.
అంతేకాదు సార్, నిజం చెప్పే మందు అని చెప్పి నా చేత ఫినాయిల్ తాగించాడు.
నీ చేత ఫినాయిల్ తాగించాడు, నా చేత ఆముదం కూడా తాగించాడు. సో ఇండియాలో ఏ ప్రిన్సిపాల్ నిన్ను క్షమించడు. You are debarred.
Principal గారు ప్లీజ్.
నా కమాన్.
అదన్ని డిబార్ చేయడం న్యాయం కాదు మాస్టారు.
మదన్ చేసింది న్యాయమా? ఎయిడ్స్ పేరుతో నన్ను పేషెంట్ని చేయటం న్యాయమా? క్రికెట్ మ్యాచ్ ఫిక్సింగ్ పేరుతో నన్ను బ్యాటింగ్ చేయటం న్యాయమా?
అది అన్యాయమే మాస్టారు.
అందుకే ఆ శిక్ష విధించాను.
తప్పు చేసింది మదన్ కాదు మాస్టారు, నేను.
నువ్వా?
అవునండి, నేను చెప్తేనే ఈ పనులన్నీ చేశాడు. తప్పు చేసిన వాళ్ళకన్నా చేయించిన వాళ్లే నేరస్తులు కదండి.
అఫ్ కోర్స్ అవుననుకో.
అయితే నన్ను కూడా డిబార్ చేయండి.
మీ అందరినీ డిబార్ చేసి కాలేజీలో నేనేం చేయాలి? It is highly impossible.
Lecturer students లైఫ్ని బాగు చేయాలి గాని వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయకూడదు మాస్టారు.
అయితే అందరి ముందు మదన్ అప్పాలజీ చెప్పాను, నాకు కూడా.
తప్పకుండా చెప్పిస్తాను మాస్టారు.
ఓకే,
మదన్, మదన్,
ఏంటి?
ప్రిన్సిపల్ గారు నిన్ను రమ్మన్నారు.
ఎందుకు?
నువ్వు అపాలజీ చెప్తే చాలన్నారు. మళ్ళీ కాలేజీలో జాయిన్ చేసుకుంటానన్నారు.
నిజంగానా?
అవును మదన్, నువ్వు లేని కాలేజీ కాలేజ్ కాదు. Please come back.
అవును ప్రియా, మిమ్మల్ని అందరినీ చూడకుండా నేను ఉండలేను.
మరింకనే ప్రిన్సిపల్ గారిని క్షమించమని అడిగాయి.
కమాన్.
పద.
నన్ను క్షమించండి సార్.
It's all right. ఇంకెప్పుడు ఈ తప్పు చేయకు.
అలాగే సార్.
వాళ్ళకు కూడా అప్పాలజీ చెప్పు.
గౌరవించి పూజించాల్సిన ప్రిన్సిపల్ గారిని, చారీ గారిని అవమానించాను, నవ్వుల పాలు చేశాను. మీ అందరికీ నా మీదున్న సింపతి వల్లే ప్రిన్సిపల్ గారు నన్ను క్షమించారు. నాలాంటి పొరపాటు మీరు చేయకూడదు. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాట్లు చేయను. క్షమించండి, నన్ను క్షమించండి.
కొంచెం ఉండండి సార్.
అయ్యయ్యో లేవాయ్,
నన్ను కాదనకండి సార్,
అరే వద్దంటుంటే
నన్ను ఆపకండి సార్.
అంటే అంటే కాళ్ళకి దండం పెట్టించుకోవడం నాకు ఇష్టం ఉండదా?
చూసి లేసి ఊడిపోయింది, కట్టుకునేవరా?
కట్టుకో.
ఫస్ట్ పీరియడ్ డుమ్మా కొట్టేసావేంటి?
సినిమాకి వెళ్దామా? లేదురా, నాకు కుదరదురా, నేను రాను.
లైఫ్ స్టైల్కి వెళ్ళానే.
వెళ్దాం పదరా, బోర్ కొడుతుంది.
మదన్.
ఏంటి గీత?
ప్రేమ కామడు దూరం అని చెప్పి ప్రేమలో భలే పడ్డావే.
నేను ప్రేమలో పడ్డానా? కొంపతీసి నీ ప్రేమలో కాదు కదా?
జోక్ లేకు మదన్.
జోకులు కాదు కానీ మ్యాటర్ చెప్పు.
నువ్వు ప్రేమలో పడ్డావో లేదో తెలియదు కానీ ఒక అమ్మాయి మాత్రం నీ ప్రేమలో పడింది.
నా ప్రేమలోనా? ఎవరా అమ్మాయి?
ప్రియా.
ప్రియా? చచా, ప్రియకి నాకు
ఆపరా నీ కహాని. రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయావు. ప్రియ నిన్ను డీప్ గా లవ్ చేసింది అనడానికి నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి.
ఏంటా ఆధారం?
నువ్వు చేసిన తప్పులన్నిటికీ ప్రిన్సిపల్ నిన్ను డిబార్ చేస్తే ఆ తప్పులన్నీ తన మీద వేసుకుని తన్ను కూడా డిబార్ చేయమని ప్రిన్సిపల్ని అడిగింది. ఎన్నాళ్ళు పరిచయం ఉన్న మేము అడిగింది ప్రియ మాత్రం ఎందుకు అడిగింది? ఎందుకంత పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుంది?
ఎందుకు నీ గురించి అంత రిస్క్ తీసుకుంది?
ఎందుకు?
రేయ్, మరీ కొండలాడకురా, that's called love. నాకెందుకో నిన్ను చూస్తుంటే నీ జాతకం తిరగబడిందేమో అనిపిస్తుందిరా.
Hi.
Hi Priya, please come in.
ఏంట్రా ఫ్రెండ్స్ అందరినీ పంపి కాలేజీ బంక్ కొట్టి ఒంటరిగా కూర్చుని ఇమాజినేషన్లో డ్యూయట్లు పాడుకుంటున్నావా?
డ్యూయట్స్ పాడకపోయినా నా హృదయంతో మాట్లాడకూడదా?
హృదయం కూడా ఉందా నీకు?
ఏ ఉండకూడదా?
ఉండాలనే నా ఆశ, నువ్వు నీ హృదయంతో మాట్లాడాలనే నా కోరిక.
అయితే మాట్లాడినా?
సడన్గా ఇంత చేంజా?
నాకు పాత జీవితం మీద రోత పుట్టింది.
నీలో మార్పు నీ హృదయం నమ్మే వరకు వెయిట్ చేయి. బాయ్రా.
బాయ్. ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తాను, ఎన్నేళ్ళైనా వెయిట్ చేస్తాను.
హాయ్ ప్రియా. హాయ్.
ఏంటిలా వచ్చావు?
కొత్తగా అడుగుతావేంటి? ఇంతకుముందు ఎప్పుడూ రాలేదా?
వచ్చావనుకో, కానీ నేను అడగకుండా నువ్వెలా రావటం అసలేం బాలేదు.
ఏం బాగోలేదోయ్. నేనా? నేను రావటమా?
రెండును. ఇంతకీ ఎందుకు వచ్చావు?
అందుకే.
ఎంత కావాలి?
Five thousand.
తెస్తానుండు. తీసుకో.
Thank you. లోపలికి వెళ్దామా?
ఎందుకు?
ఎందుకని అడుగుతావేంటి? నువ్వు డబ్బెందుకు ఇచ్చావో అందుకు.
నేను డబ్బిచ్చింది పాపాన్ని పోగొట్టుకోవడానికి.
ఇంత చేంజా? Anyway, thank you very much. Bye ఓయ్.